అట్లాగా ప్రపంచానికే గురువుగా బ్రతికింది మన దేశం, ప్రపంచానికే ప్రభువులుగా బ్రతికింది. ఆ వేద విద్య ఎప్పుడు పోగొట్టుకున్నామో అప్పుడు ప్రపంచానికి కాదు, తన సొంతము దేశంలో కూడా బానిస బ్రతుకు బ్రతుకుతా ఉంది. ఇది బాగా తెలుసుకోండి. విదేశీ మాఫియాలు చెప్పినట్టు ఆడడము, వాళ్ళు ఇచ్చినటువంటి ఔషధాలు మందులు వాడుకోవడము, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే వాళ్లకు నీకు చంపుతాము, నీకు ఇది అది అని చెప్పేసి భయం పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. చూడండి ఎంత నికృష్టము. వాళ్ళు వచ్చి మద్యమాంసాలు ఎప్పుడు ప్రచారం చేసినారో ఆవులు గొర్రెలు మొత్తము వాళ్ళు తినడం మొదలుపెట్టారు. రాక్షసులు తిన్నట్టు మొత్తం నాశనం చేశారు. పాలు కరువు అయినాయి, నెయ్యి కరువు అయింది. ఈనాడు పాలు కరువు, నెయ్యి కరువు ఎందుకైనాయంటే పశువులు లేవు, పశువులను పెంచే వాళ్ళు లేరు, పశువులను చంపడానికి ఇస్తున్నారు వాళ్లకు. ఏదో నానాక ఎన్ని వేసి పాలు తయారు చేస్తున్నారు, నానాక క్రీములు వేసి నెయ్యి తయారు చేస్తున్నారు. ఈ విధంగా వేసి చేస్తున్నారు తప్ప ప్రజలకు ఆరోగ్యం ఏమవుతుంది అని అనుకునేవాడు లేడు. ఎందుకంటే వీళ్లకు హక్కు లేదు. ఏం హక్కుతో ప్రారంభం చేసినా విదేశాల వాళ్ళు మాఫియాగా అంటే ఎవడు పెద్దగా ఉంటే వాడు భయం పెడతాడు, ఏయ్ చూసుకో నీ కథ అని. ఆయుర్వేద విద్య అందువల్లనే నాశనం అయిపోయింది. ఆయుర్వేద ఇప్పటికి విద్య సంబంధంగా ఇప్పటికి కూడా రామ్దేవ్ బాబా ఎన్నో కనిపెట్టినటివి కూడా ఆయనను ప్రచారం చేయకోకుండా స్టాప్ చేశారు. నీవు చేయకూడదు, ఇది ప్రజలు చస్తారు, ఇది అది అని భయం పెట్టేది చేసేది. మరి వాళ్ళ మందులు ఎన్ని ప్రతి ఒక్క మందు సైడ్ ఎఫెక్ట్లతోనే తయారు చేస్తున్నారు. ఆ మందు తింటే ఇంకొక రోగం రావాలి. కానీ అది వాళ్ళకు వేద ధర్మాలు తెలియవు. ఆ యొక్క ఔషధాలన్నీ మనకు వేసి మనకు రోగాలు మనం సాక్కుంటున్నాం. ఎందుకంటే వాళ్ళను ఎదిరించి చేసేటువంటి సామర్థ్యము లేదు. ఈ విధంగా వేద ధర్మము లుప్తమైపోయి వాళ్ళు చెప్పిన డాక్టర్లు చెప్పినటువంటి మద్యమాంసాలు తిని మన జీవితాలు దండగమారితనంగా, దైవం అంటే తెలియకుండా, దైవ పూజలంటే ఏమిటో తెలియకుండా ఈ విధంగా రకరకాలుగా నాశనం చేసినారు. ఇది ఆ మహర్షి దయానందుల వారు ఆ యొక్క విద్యనంతయు కూడా మన ఋషులు బ్రతికింది ఈ దావనైనా దీన్ని చెయ్యండి అని ఆయన ప్రచారం చేశారు. ఆయన ఫస్టు బొంబాయిలో 1825 75వ సంవత్సరంలో ఆర్య సమాజంని స్థాపించారు. అటువంటి సమాజము నుండి తరువాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు తయారవుతూ తయారవుతూ ఊరూరున ఆర్య సమాజాలు తయారవుతూ ఎంతోమంది ఈ యజ్ఞాల ద్వారా ఉన్నతి పొంది జ్ఞానము పొంది గొప్పవారు అవుతున్నారు. మనం భగవంతుడి దగ్గరికి వచ్చాము యజ్ఞం కాడికి అంటే మనం గొప్పవాళ్ళు కావడానికి. దేవునికి మనం చేసేది లాభం కాదు, మనం లాభం కోసం వస్తున్నాము. ఇది ప్రతివారు తెలుసుకోవాలి. మేము ఎందుకు చేస్తున్నాము? మనిషికి ఇంత డబ్బులు వేసుకొని ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క పౌర్ణమికి అమావాస్యకు ఇవన్నీ చేస్తున్నాము. ఎందుకు? మాకు నష్టము ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా, కానీ 10 మందికి ప్రచారం కావాలి. మన యొక్క గురువు ఆశయం అదే. ఆ గురువు ఆశయం అది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వేద జ్ఞానాన్ని ఇతర ప్రజలకు తెలియచేయాలి అనేటువంటి ఆశతో ఆయన చేశాడు. అయితే దీనికోసము పూజారులు, క్రైస్తవ మతస్థులు, ఇంకా ముస్లింలు వీరందరూ కలిసి కుట్ర పన్ని మాకు లాభాలు పోతాయి, మా మతాలు పోతాయి అనేటువంటి ఉద్దేశంతో దేవాలయాలు లేకుంటే వాళ్ళకు డబ్బులు రావు, చర్చిలు లేకుంటే వాళ్లకు ఆదాయాలు పడిపోతాయి, ఈ దర్గాలు మసీదులు ఇవన్నీ పోతే వాళ్ళకు ఆదాయాలు పోతాయి. ఈ విధంగా కుట్ర పన్ని ఆయనకు విషం పెట్టి చంపారు. ఒకసారి కాదు, 15-16 సార్లు విషం పెట్టారు. ఒకసారి విషం పెడితే చావలే, రెండు మాటలు విషం పెడితే చావలే. ఎందుకు చావలే అంటే ఆయన యోగశక్తితో ఆ విషయాన్ని విరుగుడు చేస్తాడు. తరువాత అలా చేసుకోకుండా ఆయనకు గాజు ఒప్పులు రకరకాల విషయాలన్నీ నూర్ణం సూర్ణం చేసి ఆయన తాగేటువంటి పాలల్లో కలిపి ఆయనకు ఇచ్చారు. తరువాత అప్పుడు వదిలేసుకొని చేసుకోవడానికి కూడా ఆ పేగులు కోస్తున్నాయట. వదిలేయడానికి దాన్ని బయటికి తీస్తామంటే పేగులు కోస్తున్నాయంట. గాజొడకలు ఇట్లాంటివన్నీ కూడా సున్నం చూర్ణం చేసి ఆయనకు వేసినారు. అంటే మన యొక్క ధర్మము ఇంత గొప్పది, ఈ ధర్మాన్ని అభివృద్ధి అయితే మనమందరము నాశనమవుతాము, మన లాభాలు పోతాయి. ఎంతసేపున్నా ప్రజలను మూర్ఖులుగా ఉంచితేనే మనకు లాభాలు, ఎన్నో లాభాలు, ఎన్నో డబ్బులు ఎన్నో వస్తాయి అని చెప్పేసి ఈ విధంగా ఆయనను అంత పని చేసినా కూడా ఆ 2-3 నెలల వరకు ఆయన బ్రతుకుతానే ఉన్నాడు. ఇంకా చూస్తాము, ఇంకా చూస్తాము అని. తరువాత ఎంత ప్రయత్నం చేసినా కూడా పేగులు కోతలు కోస్తూ ఉంటే లోపల ఇంకా సాధ్యముగాక ఇది నిల్చదు అని చెప్పేసి ఈ దీపావళి నాడు ఒక అందరినీ మొత్తం స్టేట్మెంట్ ఇచ్చి ఊరంతా దేశమంతా ప్రజలకు భగవంతునికి ఆయన ప్రార్థనలు వినిపిస్తూ నేను ఫలానా రోజు ఈ దేహం విడుస్తున్నాను, సాలిస్తున్నాను అని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఇలాగా విడుస్తాను, ఇలాగా పడుకుంటాను, ఇలాగా పోతుంది చూడండి అని చెప్పేసి నడి మధ్య బజారులో సెంటర్లో ఆయన పడుకొని ఆత్మను వదిలిపెట్టాడు.
ఎంత గొప్పవాడు ఆయన. ఒక్కటి కూడా మఠము కట్టించుకోలే, సత్రము కట్టించుకోలే, ఆస్తి పెట్టుకోలే, ఏది కూడా నా స్వార్థం కోసమని ఆయన నాకు పేరుండాలా, నేను పోయినా కూడా ఎంతకాలమో ఉండాలా అనుకోలే. మరి మన వీరబ్రహ్మం కూడా కొన్ని సాధన చేసినాడు కానీ పూర్తిగా వేదం తెలియదు. అయితే ఆయన నాకు మఠం ఉండాలి, నాకు పేరు ఉండాలి, నేను పోయినాక ఇట్లా గుడి దేలము ఇవన్నీ తయారు కావాలి, అవన్నీ చేపించుకొని సమాధి కట్టించుకొని సమాధిలో కూక్కొని ప్రాణం విడిచినాడు. చూడండి, అంటే ఆయనకు నాకు పేరు ఉండాలి, నేను భూమి మీద బతికినాళ్ళు నా పేరు ఉంటుంది, నేను పోయినా గుడక అని చెప్పేసి స్వార్థం అనేది ఉండినాది. కానీ మహర్షి దయానంద సరస్వతి లేదని. ఆయన ఋషి, మహర్షి. ఋషులందరూ కూడా స్వార్థంతో బ్రతికిన వారు కాదు. వేదాలను చదివి వాటికి భాష్యము రాశారు. ఎందరో ఋషులు కూడా కొన్ని మంత్రాలకే రాశారు, కానీ ఈయన మొత్తము అన్ని దానిలకు కూడా రాశారు. అంతటి మహాయోగి పుంగవుడు మన దేశంలో పుట్టడం అంటే ఇది మనకు ఒక పూర్వదృష్టం. ఎట్లా పుట్టాడు అంటే పూర్వ ఋషులన్నీ అందరూ కూడా ఈ యొక్క దేశంలో పుట్టారు. ఆ యొక్క సాంప్రదాయాలను పుణికి పుచ్చుకొని మళ్ళీ ఈయన పుట్టాడు. ఏ జన్మము ఎత్తి ఎవడెచ్చి పుట్టాడో కానీ ఇక్కడ మాత్రమే ఋషుల సాంప్రదాయం బ్రతుకుతున్నది. మిగతా దేశాల్లో ఋషి ఎవడు పుట్టలే, అంత దొంగలే. ఒక్క సాంప్రదాయం కూడా ఋషి సాంప్రదాయం వేదం కానీ ఎక్కడ లేదు. వాటిని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అన్నటువంటి ఆపేక్ష కూడా ఎవరికి లేదు. కేవలం వాళ్ళు తినడం, తాగడం, తిరగడము, ఇదే జల్సా, ఇదే జీవితం. ఇంకా ధర్మాలు ఏమిటో తెలియవు. భార్యాభర్తల ధర్మం ఏమిటి, పిల్లల ధర్మం ఏమిటి, మనము ఎవరి పట్ల ఎంతవరకు మేలు చేయాలి అనే సంబంధం, నేను ఎంత సంపాదించుకోవాలి, నేను ఎంత సంపాదించుకోవాలి, అవే వాళ్ళకు తెలిసిన ధర్మాలు. ఇంకా ఏమీ తెలియవు. నేను గొప్పగా సావుకారిగా ఉండాలి, నేను గొప్పగా సావుకారిగా ఉండాలి. కానీ ఋషులు లోకము క్షేమం కోసము రాజుల వద్దకు వెళ్ళి భిక్షా దేహి అని చెప్పేసి ధనములు అడుక్కొని ఆ ధనములతో యజ్ఞాలు చేసి లోకక్షేమం కోసం చేసేవారు. మరి ఎవడన్నా చేస్తున్నాడా? ఈనాడు పోయి యజ్ఞాలు చేస్తామయ్యా, మాకు డబ్బులు అంటే ఇచ్చేవాడు కూడా లేడు. మాకంతా పోతాది పో అనేటోడే ఉన్నాడు. అంటే పోతుంది, కానీ భగవంతునికి ఇచ్చినది ఇది ఒకటికి 10 రెట్లు 100 రెట్లు అయి వస్తుంది అనే జ్ఞానం వీళ్ళకి వింటే కదా, ఉంటే కదా, లేదు.
కేవలం నా స్వార్థము నాదేనని ఒక పాట, నా స్వార్థము నాదేనని తలపోసేవాడు నలుగురికి భారమై కాటికి పోతాడు. అటువంటి భారమయ్యే వాళ్ళే ఉన్నారు ఈ దేశంలో తప్ప లోకానికి క్షేమం చేసే వాళ్ళు ఎవరూ లేరు. బాబాలు, స్వామీజీలు, పూజార్లు, వాళ్ళు వీళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఒక్కటికి వాళ్ళ ఆశ్రమాలు, వాళ్ళ బిల్డింగులు, వాళ్ళ యొక్క సంపద కోట్లు కోట్లు కూడబెడుతూ సంపాదించుకొని బ్రతుకుతున్నారు. మరి దయానంద సరస్వతి ఒక్క పైసా కూడా లేకుండా ఎప్పుడు వచ్చిన డబ్బులు అప్పుడు ప్రజాక్షేమానికే ఖర్చు పెట్టినటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుణ్ణి ఈ విషాలు పెట్టి చంపారు ఈ మూడు మతస్థులు.